ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. వధూవరుల వివాహ విషయంలో జాతక పొంతనలతో పాటు కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మనం పరిశీలించాలి. అందులో ఒకటి, అబ్బాయి వయసు కంటే అమ్మాయి వయసు ఎక్కువైతే వివాహం చేసుకోవచ్చా? దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఎక్కువ వయస్సున్న స్త్రీని పురుషుడు పెండ్లాడడం శాస్త్ర సమ్మతం కాదు. అదే విషయాన్ని సైన్స్ కూడా చెప్తుంది. శాస్త్రం ప్రకారం స్త్రీ వయస్సు పురుషుని వయస్సు కంటే ఎక్కువ ఉండడం ఆయుక్షీణం అనేది తెలుస్తుంది. బాలార్క ప్రేతధూమశ్చ వృద్ధస్త్రీ పల్వలోదకం రాత్రే దధ్యన్న భుక్తశ్చ ఆయుక్షీణం దినే దినే అనేది ఒక శ్లోకం. అంటే ఉదయభానుని కిరణాలు సోకడం వల్ల, శవం నుంచి వచ్చే పొగ పీల్చడం వలన, తనకంటే పెద్ద వయసున్న స్త్రీని సంభోగించడం వలన, రాత్రివేళ పెరుగన్నం తినడం వలన ఆయుష్ రోజు రోజుకి క్షీణిస్తుంది అని దీని అర్థం. మరో శ్లోకం మనం పరిశీలిస్తే, వృద్ధార్క హోమధూమశ్చ బాలాస్త్రీ నిర్మలోదకం రాత్రి క్షీరాన్న భుక్తశ్చ ఆయు వృద్ధి దినే దినే అంటుంది. అంటే సాయం సంధ్య వేళలో సూర్యుని యొక్క కిరణాలు సోకడం, హోమం నుండి వచ్చే ధూమాన్ని పీల్చటం, తనకంటే వయసులో చిన్న స్త్రీతో సంగమం, రాత్రివేళ పాల అన్నం తినటం, ఇవన్నీ కూడా ఆయు వృద్ధి దినే దినే మన ఆయుష్ని దినదినము పెంచుతాయి అనేటటువంటిది ఈ శ్లోకం తెలియజేస్తుంది. దీన్ని బట్టి చూస్తే తనకన్నా వయస్సులో పెద్ద అమ్మాయిని చేసుకుంటే ఆయుక్షీణం తప్పనిసరిగా కలుగుతుందని మనకు తెలుస్తుంది. తెలిసి తెలియని వారు అంటూ ఉంటారు, సీతాదేవి రాముడి కంటే పెద్దదట అని. రామాయణం గురించి తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం చాలా తప్పు. అరణ్యకాండలో మారీచుణ్ణి మాయాలేడిగా మార్చి సీత రామ లక్ష్మణులు ఉంటున్న కుటీర సమీపానికి పంపిస్తాడు రావణాసురుడు. ఆ మాయాలేడి వెనుక శ్రీరామచంద్రుడు, ఆ రాముణ్ణి వెతుక్కుంటూ లక్ష్మణుడు పర్ణశాల నుండి బయటకు వెళ్ళేటట్లు చేస్తాడు రావణాసురుడు. రావణుడు సీతాదేవి వద్దకు ఒక యతి రూపంలో వెళ్ళి కూర్చుంటే ఆమె పాపం అతడు బ్రాహ్మణోత్తముడని అనుకొని అతడికి మర్యాద చేసి మాట్లాడుతూ ఉంటుంది. అనేక ప్రశ్నలు అడుగుతాడు రావణాసురుడు. అతడు రాక్షసుడని తెలియని సీతమ్మ తన గురించి రాముని గురించి అనేక విషయాలు చెప్తూ, మమ భర్త మహాతేజ వయసా పంచవింశకః అష్టాదశ హి వర్షాణి మమ జన్మాని గణ్యతే అంటుంది సీతమ్మ. మేము అరణ్యవాసానికి బయలుదేరేటప్పటికి శ్రీరామచంద్రుని వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇక నా వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు అంటుంది సీతమ్మ. అంటే సీత కంటే శ్రీరామచంద్రుడు ఏడు సంవత్సరాలు పెద్దవాడు అని వాల్మీకి రామాయణం ద్వారా మనకి తెలుస్తుంది. విజ్ఞాన శాస్త్రం ప్రకారం కూడా స్త్రీ సుమారు నలభై సంవత్సరాలు దాటిన తర్వాత గర్భవతి కావడం అనేటటువంటిది ఒక సమస్యగా మారుతుంది. పురుషుడు అరవై సంవత్సరాల వరకు కూడా సంతానాన్ని కలిగించే శక్తిని కలిగి ఉంటాడు. పురుషుని కంటే పెద్ద వయసున్న స్త్రీ సంతానం కలగడం కొంచెం ఆలస్యమైతే సంతానం లేకుండా పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వివాహ విషయంలో వధువు వయస్సు వరుని వయస్సు కంటే తక్కువగా ఉండడం శ్రేయస్కరమని మన శాస్త్రం తెలియజేసినటువంటి పద్ధతిని మనం పాటించి తప్పనిసరిగా ఆచరిద్దాం.